Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. kisan vani. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కాలానికి అనుగుణంగా వ్యవసాయం చేసే ప్రతి రైతన్నలకు ఉపయోగపడే విధంగా అన్ని తీర్ల పంటలకు సంబంధించి వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో తగిన సూచనలను, సలహాలను అందించే కార్యక్రమమే ఈ kisan vani. మరి ఇవాళ కూడా రైతన్నలకు అక్కరొచ్చే రెండు ముచ్చట్లున్నాయి. అవేంటంటే యాసంగిలో సాగు చేయి వివిధ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో పి అశోక్ పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో పత్తి, మక్క తదితర పంటల సాగు అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా ముథోల్ మండలం ముద్గల్ గ్రామ రైతు సంగ్యం విఠల్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట. ముందుగా వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ ఆకాశం నిర్మలంగా ఉండే, అయితే అక్కడక్కడ కొంచెం మబ్బులతో కూడా కప్పి ఉండే. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ యాభై ఒక శాతంగా ఉండే. గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. మార్కెట్ ధరలు చూసినట్లయితే సోయాబీన్ ధర క్వింటాల్కి నాలుగు వేల ఏడు వందలు, కందులు పద్నాలుగు శాతం తేమతో ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల మధ్యన. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ఏ పంట వేసినా కాలానికి అనుగుణంగా ఆ పంటలో అధిక దిగుబడి సాధించడానికి ఎరువుల వాడకం ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఏ పంటకు ఎంత మోతాదులో వేయాలా, ఎన్నిసార్లు వాడాలి గిట్లా. ఈ యాసంగిలో అయితే శనగ, జొన్న, గోధుమ పంటను మస్తు మంది సాగు చేస్తారు. మరి ఈ యాసంగి పంట సాగు చేయి వివిధ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి ఇప్పుడు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో పి అశోక్ పెట్టిన ముచ్చటలో విందాం.
నమస్కారం డాక్టర్ Raghuveer గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, ఈ యాసంగిలో చూసుకున్నట్లయితే మన ఆదిలాబాద్ పట్టిలో సాగు చేయబడుతున్నటువంటి ముఖ్యమైన పంటలు ఏమేమి ఉన్నాయంటారు?
మన ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే యాసంగిలో శనగ పంటను చాలా ఎక్కువ ఏరియాలో సాగు చేయడం జరుగుతుందండి.
అవును.
సుమారుగా ఒక ఎనభై వేల ఎకరాల్లో సాగు చేస్తారు. దాని తర్వాత జొన్న పంట, జొన్నని మనం ఒక సుమారుగా ముప్పై వేల ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. దాని తర్వాత కొంత కొంత విస్తీర్ణంలో మనకు గోధుమ, వేరుశనగ, జనవరి చివరి మాసం నుంచి నువ్వులని కూడా సాగు చేయడం జరుగుతుందండి.
మరి భూసార పరీక్షలు అనగానేమి, దానివల్ల ప్రయోజనాలు ఏమిటి, మరి పోషకాల యాజమాన్యంలో ఈ భూసార పరీక్ష అనేది ఏ విధంగా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది అంటారు?
మనందరికీ తెలుసా అండి, సాధారణంగా మన వ్యవసాయం అనేది నేలపైనే ఆధారపడి ఉంటుంది.
మనకున్న న్యాచురల్ రిసోర్స్ ఏవైతే ప్రకృతి సహజ సిద్ధంగా మనకు దొరికిన దాంట్లో నేల ఒకటి. సో ఇందులో ఏంటంటే మనము ఈ సరైన మోతాదులో ఎరువులు వాడకపోవడం వల్ల మరియు సరైన సమయంలో వాడకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే పోషకాల కొరత అనేది మన భూమిలో గమనించడం జరుగుతుంది.
అవును.
సో ఈ భూసార పరీక్ష అంటే ఏం లేదండి, మన నేల యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, అందులో ఉన్న పోషకాల యొక్క సమతుల్యత సరిగ్గా ఉందా, కావాల్సినంత మోతాదులో ఉందా, ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా, ఇలాంటివన్నీ మనం ఏంటంటే భూసార పరీక్ష ద్వారానే మనము తెలుసుకోవచ్చు.
అవును.
సో ఈ భూసార పరీక్షకు పాటించాల్సిన కొన్ని పద్ధతులు ఉంటాయండి. అంటే ఎక్కడి నుంచి మనము ఈ శాంపుల్ తీయాలా, ఎంత లోతులో తీయాలా, తీసుకునే ప్రదేశములో మనము ఎలాంటి వస్తువులు ఉండకూడదు, ఎలాంటి చెట్లు ఉండకూడదు, ఏమేమి ఉండకూడదు, ఏమేమి ఉండాలా, ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటించి మనం ఆ భూసార పరీక్ష యొక్క శాంపుల్ తీసేసుకొని ఒక ఎకరం విస్తీర్ణం నుంచి దాన్ని వివిధ దశల్లో మనం పాటించిన స్టెప్స్తో చేసిన తర్వాత ల్యాబ్కు తీసుకొచ్చి అనలైజ్ చేయడం జరుగుతుంది.
అవును. నమూనా తీయాలి.
సో అది చేసిన తర్వాత మనకు నేలలో ఉండాల్సిన పోషకాల యొక్క మోతాదు ఉందా లేదా, ఉంటే ఎంత ఉన్నది, తక్కువ ఉందా, మధ్యస్థంగా ఉందా, ఎక్కువగా ఉందా నిర్ధారించబడుతుంది. దీనితోని మనము ఈ భూసార పరీక్ష ఆధారంగా వచ్చిన విలువలు మరి మనం వేయాలనుకున్న పంట, వేయవలసిన పంటలో మనం వేయాల్సిన ఎరువుల మోతాదు, సిఫార్సు చేసిన ఎరువుల మోతాదు మరి మన భూమిలో ఉన్న మోతాదుతో చూసుకొని తక్కువగా ఉంటే వేయాల్సిన దానికంటే ఇరవై శాతం ఎక్కువగా వేయడము, ఉండాల్సినంత ఉంటే ఎంతైతే వేయాలనో అంత వేయడము, ఒకవేళ ఎక్కువగా ఉంటే వేయాల్సిన మోతాదు కంటే ఇరవై శాతం తక్కువగా వేయడం. ఈ విధంగా మనం ఏంటంటే రైతు సోదరులకు ఈ పోషకాల యొక్క ఈ డోస్ ఏదైతే మోతాదుని మనము వాళ్ళకు సిఫారసు చేయబడుతుంది. సో ఇదేంటంటే ఇది నేల నేలకు మారిపోతుంటుంది, అలాగే పంట కూడా మారుతూ ఉంటుంది. ఈ విధంగా చేసినట్టయితే మనకు సరైన పోషక యాజమాన్యంతో పాటు నేల యొక్క ఆరోగ్యం చెడిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకు ఒకవేళ మనం చూసుకుంటే భూమిలో భాస్వరం అనేది ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు మనం ఇరవై శాతం తక్కువగా వేస్తున్నాం. అదే మనము భూసార పరీక్ష చేయకుండా మొక్కకు ఇంతే అవసరమైతే అని ఉదాహరణకి ఇప్పుడు శనగ చూసుకున్నట్టయితే యాభై కిలోల భాస్వరం అనేది అవసరమవుతుంది హెక్టార్కు, లేదంటే ఇరవై కిలోలు ఎకరానికి అని చెప్పుకోవచ్చు. సో ఇరవై కిలోలు మనం ఎకరానికి భూసార పరీక్ష చేయకుండా వేసినట్టయితే ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి నీళ్ళలో, ఆల్రెడీ భూమిలో ముందుగానే ఎక్కువగా ఉంది, అది కాకుండా ఇంకా అదనంగా ఇచ్చినట్టయితే అవి కెమికల్స్ కాబట్టి, రసాయనిక ఎరువులు కాబట్టి అవి నీళ్ళలోకి పోయి నీళ్ళ నుండిపోయి నీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని చెడిపేస్తాయి. సో ఈ విధంగా ఈ భూసార పరీక్ష చేయడం వల్ల మనం ఈ పోషక యాజమాన్యంతో పాటు రైతులు పెట్టే అదనపు ఖర్చుని మనం తగ్గిస్తూ నేల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు.
కాబట్టి తప్పనిసరిగా భూసార పరీక్ష చేయించుకొని ఉంటేనే బాగుంటుంది అంటారు.
అవునండి.
అయితే మరి యాసంగిలో సాగు చేయబడుతున్న వివిధ పంటల్లో చూసుకున్నట్టయితే మనం ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలంటారు? పంటల వారీగా చెప్పండి. ముందుగా శనగ గురించి.
సో శనగ అనేది మన ముఖ్యమైన పంట కాబట్టి యాసంగిలో శనగ చూసుకున్నట్టయితే ఈ శనగ అన్నట్టు కాకుండా ఏదైనా పంట మనం వానాకాలంలో కానీ యాసంగి సీజన్లో కానీ వేసినట్టయితే పశువుల పేడ లేదంటే వర్మి కంపోస్ట్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. వీటిని వేసినట్టు ఏమైతే ఏమైందంటే భూమిలో ఉన్న సూక్ష్మ పోషకాల యొక్క సంఖ్య పెరుగుతుంది.
ఎందుకంటే మనము వాడాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో రసాయనిక ఎరువులు మరియు ఈ ఇన్సెక్టిసైడ్లు ఇవన్నీ వాడడం వల్ల ఏంటంటే నేలలో ఉన్న న్యాచురల్గా ప్రకృతి సహజ సిద్ధంగా ఉండే ఈ సూక్ష్మ పోషకాలు అనేవి తగ్గిపోతున్నాయి, సూక్ష్మజీవులన్నీ తగ్గిపోతున్నాయి. కాబట్టి వాటి యొక్క సంఖ్యను మనం మళ్ళీ పెంపొందించాలి, లేదంటే ఉన్న సంఖ్యను తగ్గించకుండా ఉండాలంటే ఈ పశువుల పేడ లేదంటే వర్మీ కంపోస్ట్ లాంటి వాటివి మూడు నుంచి ఐదు టన్నులు ఎకరానికి వేసుకోవాలి.
హ్మ్.
దీని తర్వాత శనగ పంట చూసుకున్నట్టయితే దీనికి ఒక ఎకరానికి ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాషియం అవసరమవుతుంది. సో ఇందులో కూడా ఈ భాస్వరం ఎరువు ఏదైతుందో అది వేరు వ్యవస్థ అభివృద్ధికి పనిచేస్తుంది కాబట్టి విత్తుకునే సమయంలోనే మొత్తం భాస్వరాన్ని అంటే ఇరవై కిలోల భాస్వరాన్ని మొక్కకు అందించినట్టయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా పెంపొందించి మంచిగా పెరుగుదల ఉండి అది భూమి లోపల లోపల నుంచి కూడా ఎరువుల్ని తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు ఈ నత్రజని మరియు ఈ పొటాషియం ఎరువుల్ని విత్తిన ముప్పై రోజుల తర్వాత వేసుకున్నట్టయితే మొక్క యొక్క ఎదుగుదలకు తోడ్పడడంతో పాటు ఈ పొటాషియం ఎరువులు వేయడం వల్ల ఈ రోగనిరోధక శక్తి వచ్చి మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇప్పుడు మనకి ఎలాగైతే ఇప్పుడు రబీలో మనము నవంబర్ చివరి నుంచి డిసెంబర్ రెండో వారం వరకు ఈ శనగ పంటను సాగు చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమైతే అంటే ఇప్పుడు కాయలు నిండే దశకు దగ్గర దగ్గరలో మనకు పంట ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే టెంపరేచర్స్ అనేవి పెరుగుతుంటాయి, ఉష్ణోగ్రతలు పెరుగుదల ఉంటుంది. సో మనకు తగినంత తేమ ఉండకపోవచ్చు భూమిలో.
అవును.
అలాంటప్పుడు ఏంటంటే పైపాటుగా నీటిలో కరిగే పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకే పేరుతో దొరుకుతుంది. దీన్ని మనం వారానికి ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్టయితే మొక్కకు కావాల్సిన నత్రజని మరియు పొటాషియాన్ని అందించినట్టు అవుతుంది. దీంతో ఏమైందంటే గింజ మంచిగా ఊరి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా మన ఆదిలాబాద్ పట్టెలో వేరుశనగ అంటే పల్లి పంటను కూడా సాగు చేస్తూ ఉంటారు రైతులు. మరి ఈ పల్లి పంటలో ఎలాంటి ఎరువుల యాజమాన్యం చేపట్టాలంటారు?
ఈ పల్లి పంటలు కూడా అండి ఈ సేంద్రియ ఎరువులు ఏవైతున్నాయో ప్రతి పంటకు మనము పంటను కాకుండా మనం నేల యొక్క ఆరోగ్యం కోసం వేస్తూ ఉంటున్నాం. సో పల్లి పంటకు వచ్చేసరికి మనకు ఎకరానికి పదిహేను కిలోల నత్రజని, పదహారు కిలోల భాస్వరము, ఇరవై కిలోల పొటాషియం, దాంతోపాటు యాభై కిలోల గంధకం కూడా అవసరమవుతుంది. గంధకం ఎందుకంటే ఈ నూనె గింజ పంట కాబట్టి గంధకాన్ని మనం ఈ వేరుశనగ పంటకు అందించినట్టయితే పల్లీలో నూనె శాతం పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి గంధకం కూడా మొక్కకు అందేటట్టు చూసుకోవాలి. సో ఇందులో కూడా ఈ ఏదైతే మనము భాస్వరం వేస్తున్నామో దీన్ని విత్తుకునేటప్పుడు వేసేసుకొని నత్రజని మరియు పొటాషియం ఎరువుల్ని రెండు భాగాలుగా విత్తినప్పుడు ఒక యాభై శాతము, విత్తిన ముప్పై రోజులకు ఇంకొక యాభై శాతం వేసుకున్నట్టయితే ఎరువుల వినియోగ సామర్థ్యం పెరిగి మంచి దిగుబడులు వస్తాయి. దీంతోపాటు ఈ ఊడలు ఊగే దశ ఉంటుంది. ఈ సమయంలో జిప్సం రెండు వందల కిలోలు ఎకరానికి ఒకవేళ మనం అందించినట్టయితే ఊడలు మంచిగా ఊగి మంచి గింజ కాయ సైజు ఏదైతే ఉందో అది పెరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ రైతు సోదరులు ఖచ్చితంగా గంధకం యొక్క పోషకాన్ని ఖచ్చితంగా ఈ గ్రౌండ్నట్ పంటకు వేరుశనగ అందించినట్టయితే నూనె శాతం పెరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశం.
అదేవిధంగా అక్కడక్కడ కొంతమంది జొన్నను కూడా సాగు చేస్తున్నారు ఈ యాసంగిలో. మరి ఈ జొన్న పంటలో ఏ విధమైనటువంటి ఎరువులు అందించాలి? ఎప్పుడెప్పుడు అందించాలంటారు?
జొన్న అండి సుమారుగా ముప్పై వేల ఎకరాల్లో సాగు చేయబడుతుంది. అంటే శనగ తర్వాత అత్యధికంగా సాగు చేయబడే పంట జొన్న మన ఆదిలాబాద్ జిల్లాలో యాసంగి సీజన్లో.
హ్మ్.
సో దీనికి కూడా మనం చూసుకున్నట్టయితే ఎకరానికి నలభై కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, పదహారు కిలోల పొటాషియం అనేది అవసరం అవుతుంది.
హ్మ్.
సో ఇందులో మొత్తం అంటే వంద శాతం ఇరవై నాలుగు కిలోల భాస్వరం మరియు పదహారు కిలోల పొటాషియం ఏదైతుందో విత్తుకునే సమయం లేదంటే చివరి దిక్కులో మనం వేసేయాలి.
హ్మ్.
దీని తర్వాత ఈ నత్రజని ఎరువులు ఏవైతున్నాయో వీటిని మూడు భాగాలుగా లేదా రెండు భాగాలుగా మనం విభజించుకొని విత్తుకునేటప్పుడు ఒకటి బై మూడో వంతు లేదంటే యాభై శాతం వేసుకున్న తర్వాత మిగిలిన యాభై శాతాన్ని విత్తిన ముప్పై రోజులకు వేసుకోవాలి. అదే మనం ఒకవేళ మూడు సమభాగాలు వేసుకున్నట్టయితే విత్తినప్పుడు ఒకటి బై మూడవ వంతు, పూతప్పుడు ఒకటి బై మూడవ వంతు, మళ్ళీ అత్తని ఈ కంకులు వచ్చే టైం ఉంటే అప్పుడు ఒకటి బై మూడవ వంతు వేసినట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే మనం ఈ పోషకాలు అందిస్తున్నామో అప్పుడు మనకు భూమిలో తగినంత తేమ ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ తేమ లేకుండా మరియు నీటి లభ్యత తక్కువగా ఉన్నట్టయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు పైపాటుగా పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 పది గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని ఈ పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 ఈ నీటిలో కరిగే పోషకాల్ని శాఖీయ దశ ఉన్నప్పుడు వేసుకోవాలి. ఎప్పుడైతే మనకు పూత దశ లేదంటే గింజ నిండే దశ వచ్చిందనుకోండి అప్పుడు మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదు లాంటివి వేసుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు కొన్ని కొన్నిసార్లు ఈ సూక్ష్మ పోషకాల లోపాలు కూడా కనబడుతుంటాయి.
హ్మ్.
ఈ జొన్నలోనే కాదు ప్రతి పంటలో కనబడే అవకాశం ఉంటుంది. సో వీటిని ఏంటంటే ఫస్ట్ మనము ఆ పోషక లోపం దేనిది అంటే ఏ పోషక లోపం వల్ల మనకి సిమ్టమ్స్ వస్తున్నాయో చూసుకొని, ఇప్పుడు జింక్ లోపం వచ్చింది అనుకోండి, చిన్న మార్పు కాండం అనేది చిన్నగా అయిపోయి చిన్న చిన్న ఆకులు ఏర్పడతాయి. సో దీని లోప నివారణకు మనకి ఏంటంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల జింక్ సల్ఫేటు రెండు సంవత్సరాలకు ఒకసారి భూమిలో వేసుకోవాలి. లేదు అంటే పంట ఉన్నప్పుడు వస్తే జింక్ సల్ఫేట్ పది గ్రాముల జింక్ సల్ఫేట్ని వారం వ్యవధిలో రెండు సార్లు పిచికారీ వేసుకున్నట్టయితే మనం దీని లోపాన్ని కూడా నివారించుకోవచ్చు.
అదేవిధంగా గోధుమ పంట కూడా సాగు చేస్తున్నారు ఈ యాసంగిలో. మరి గోధుమ పంటలో ఏ విధమైన ఎరువుల యాజమాన్యం చేపట్టాలంటారు?
గోధుమ పంట చూసుకున్నట్టయితే అండి ఎకరానికి నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, పదహారు కిలోల పొటాషియం అనేది అవసరమవుతుంది.
హ్మ్.
సో ఇందులో కావాల్సిన భాస్వరం మరియు పొటాషియంని విత్తుకునే సమయంలో ఇచ్చేయాలి. ఏదైతే నత్రజని ఉందో దీన్ని రెండు భాగాలుగా విత్తినప్పుడు ఇరవై నాలుగు కిలోలు, విత్తిన ముప్పై రోజులకు మళ్ళీ ఇరవై నాలుగు కిలోలు ఇచ్చినట్టయితే మంచి దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది.
నువ్వు కూడా కొంతమంది వ్యవసాయదారులు పండిస్తున్నారు. మరి ఈ నువ్వులో ఏ విధమైనటువంటి ఎరువుల్ని అందించాలంటారు?
నువ్వుల్లో కూడా అండి మనకు ఎకరానికి చూసుకుంటే పదహారు కిలోల నత్రజని, ఎనిమిది కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాషియం అనేది అవసరం అవుతుంది. సో దీంట్లో ఏంటంటే ఈ ఎనిమిది కిలోల నత్రజని, ఎనిమిది కిలోల భాస్వరం, ఎనిమిది కిలోల పొటాషియాన్ని విత్తుకునే సమయంలో ఇచ్చేసి మిగిలిన ఎనిమిది కిలోల నత్రజనిని విత్తిన ఇరవై నుంచి ఇరవై రోజులకు ఒకసారి అందించినట్టయితే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది.
చాలా మంచిదండి డాక్టర్ Raghuveer గారు. మరి ఈ యాసంగిలో సాగు చేయు వివిధ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ పద్ధతుల్లో, మోతాదుల్లో ఎరువుల్ని వాడి మరి ఈ యాసంగి పంటల్లో మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఈ ఎరువుల యాజమాన్యం గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు యాసంగిలో సాగు చేయు వివిధ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో పి అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
ఇది వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. మీరు వింటున్నారు kisan vani, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పుడు విందాం రైతు అంతరంగం శీర్షికన పత్తి, మక్క తదితర పంటల సాగు అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా ముథోల్ మండలం ముద్గల్ గ్రామ రైతు సంగం విఠల్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట.
తనకున్న పొలంలో రెండు ప్రధాన పంటల్ని సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ముదోల్ మండలంలో ఆదర్శంగా నిలుస్తున్న రైతు సంగెం విఠల్. మరి ఇప్పుడు పత్తి, మక్క, అదే మొక్కజొన్న, ఈ రెండు పంటల సాగుకు సంబంధించి వారి అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం విఠల్ గారు.
నమస్కారం.
అయితే ఇప్పుడు మీరు ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేయబట్టి?
దసాలు అయితే దసాలు
మొదటి నుంచి పత్తి వేస్తున్నారా? అంతకుముందు ఏమన్నా పంటలు వేసేదా?
అటు వేరెక్కడ సోయా వేస్తాం.
అంటే ఇప్పుడు మీకు ఎక్కడెక్కడ ఉన్నది భూమి? ఎన్ని ఎకరాలు ఉన్నది?
మాకు వస్తుంది పన్నెండు ఎకరాల దాకా. అక్కడ గుట్ట మీద ఉంటుంది, గుట్ట మీద అటు సోయా, ఈ తొగరి ఇవి కలుపుతాం. పత్తులు పెట్టినాం అప్పుడు. ఇప్పుడు పత్తులు పండగ వచ్చినాయని అరకలు లేవు కదా, సోయాలు వేసినాం.
ఈయోడు ఖరీఫ్లా అంటే వానాకాలంలో ఎంత వచ్చింది పత్తి, సోయా?
సోయా దిగుబడి తక్కువనే వచ్చింది ఏడు, పత్తి తోడిన దిగుబడి ఎక్కనే ఉన్నాయి.
ఎందుకు మరి ఈయోడు దిగుబడి తక్కువ వచ్చింది?
అవి ఏమో బ్యాగులు పాల్టన్నలు సార్, బ్యాగుల పాటలు ఇవి వచ్చింది. అందుకోసం మస్తు ఎకరానికి తొమ్మిది కుంటలు సోయలు వెళ్తుండే, ఏడు మూడు కుంటలు వెళ్ళాలి.
పత్తి పరిస్థితి ఎట్లా ఉన్నా మరి?
పత్తి ఎకరానికి ఏడు కుంటలు అవరేజ్.
అయితే ఇప్పుడు మక్క ఎప్పుడు వేసిండ్రు? ఇప్పుడు ఎట్లా ఉన్నది మక్క పరిస్థితి?
ఇప్పుడు మక్క మూడు నెలలు అయ్యేసి మిర్చి టీకున్నది పరిస్థితి.
అయితే ఇప్పుడు ఎన్ని రోజులలో చేతికి వస్తుంది పంట?
ఐదు నెలలు కాల కోసి బీటు గోలా చేయాలంటే ఐదు నెలలు ఆరు నెలలు పడుతుంది. ఆనలు వర్షాలు పడినంటే
అయితే ఇప్పుడు పత్తి, సోయా, మక్క ఈ మూడు పంటలు సాగు చేస్తున్నారు కదా?
మూడే. అందులో తొగర్లు సార్లు వేస్తాం, పండుతే కార పందులు తినేసి పోతాయి.
తొగర్లు వెళ్ళినాయి ఇప్పుడు ఒకసారి అయినా తెంపిన్లా?
తెంపలే తెంపలే ఒక్కొక్కసారి ఇంకా పందేశాలు అయితే కోసేస్తాం.
మరి ఇప్పుడు పత్తి గురించి మాట్లాడుకుందాం. పత్తి ఏం పత్తి వేసిండ్రు? ఇప్పుడు ఎట్లా ఉన్నది దాని దిగుబడి? ఇప్పటిదాకా ఏమన్నా తెంపుడు అయిందా ఒకసారి అన్న?
ఏం పత్తి రెండు సార్లు.
రెండు సార్లు తెంపితే ఎంత ఎంత వెళ్ళింది?
ఎంత ఒకసారి దో కుంటలు వెళ్ళింది, ఒకసారి తీన్ కుంటలు వెళ్ళింది, ఇంకొంది పాంచ్ కుంటల దాకా వెళ్ళింది ఎకరాకు.
ఇంకా ఎన్నిసార్లు వస్తుంది మరి తెంపుడు? ఇంకొకసారికి అయిపోతుందా? ఇంకా రెండు.
రెండు సార్లు వస్తుంది, రెండు సార్లు వస్తాయి. రెండు సార్లు వచ్చి నువ్వు ఏదైనా ఏలకడ పంట వేసుకుంటాం.
అయితే ఇప్పుడు నీళ్లకు సంబంధించి మాట్లాడుకుంటే ఎట్లా మరి, వర్షాధారమేనా లేకపోతే నీళ్ళకి ఏమన్నా సవలతులు ఉన్నాయా, మోటార్లు కానీ కాలువలు కానీ?
ఉన్నాయి కదా బోర్లు, బోర్లు జాలు వేసుకుంటాం. ఇప్పుడు ఇంకా పని చేసాలి అంటే అది అంటే వేసుకుంటాం. వేసుకొని నువ్వు పంట వేసుకుంటాం. ఏమన్నా వండి ఎక్కడన్నా వండి బోర్లు మర తక్కువ అవుతాయి నీళ్ళు.
మళ్ళీ ఫిబ్రవరి మార్చి వస్తే నీళ్ళలో తక్కువ, ఆ లోపే వేస్తారు.
ఉగాది అప్పుడు తక్కువ అవుతాయి.
అయితే ఇప్పుడు పత్తి మామూలుగా అయితే డిసెంబర్ దాకా ఉంచి తీసేస్తా అంటారు కదా, మీరు ఇంకా ఉన్నది ఇంకా తెంపాల్సిన పత్తి కూడా ఉన్నది కదా, ఇంకా ఎప్పటిదాకా వస్తుంది పత్తి?
ఇది ఇది ఒకసారి ఏడితే మరొకసారి ఏడితే కదా. ఇప్పుడు మూడోసారి ఏరినాం, ఇంకొకసారి ఏడితే కదా. ఇలా నువ్వు నువ్వు వేసుకుంటావు.
పత్తి తీసినాక నువ్వు వేస్తారా? ఇప్పుడు పదేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఏ పంటల్ని మార్పు చేసుకుంటా చేసుకుంటా వస్తున్నారు? పత్తి సో
ఇప్పుడు ఐదేళ్ళ మార్పు చేయటం. పదేళ్ళ నుంచి బాగా పత్తి ఉండే అరకలు ఉండే అప్పుడు బాగా, అప్పుడు బాగా పత్తి పెడుతుంటే పత్తిలో తొగరదాలు వేస్తుంటే పందులకు భయంకు దానికి. ఇప్పుడు అరకలు లేక ఇప్పుడు ఇవి ఏ చేయటం, తాళ్ళు చుట్టుకుంటా అది చుట్టుకుంటా.
అయితే ఇప్పుడు మీ పంటకు జీవరాశులతోని భయం ఉన్నది కదా, ఏమేమి జీవరాశులు వస్తాయి?
ఏం ఇవి మనువతులు, జింకలు, పందులు మూడే ఉన్నాయి మాకు.
అయితే మరి ఇవి రాకుండా ఏం చేస్తారు?
ఏం గిట్లనే వైర్లు చుడతాము. సోలార్ ఉన్నది అటు గుట్టల మీద, అటు వైర్లు చుడతాము.
కావాలి వస్తారా ఇటు?
వస్తాం వస్తాం తెలంగాణ వస్తాం కావాలి మంచి చేసుకుంటాం పంట.
మక్కకు సంబంధించి చెప్పిన మరి ఏ రకం మక్క ఏడికెళ్ళి తెచ్చేసిండ్రు, ఎట్లా వెళ్తుంది దిగుబడి?
దిగుబడి ఒక ఎకరానికి ముప్పై ఐదు దాకా వెళ్తుంది. తక్కువ అంటే ముప్పై ఇరవై ఐదు.
మరి ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత పంట ఈ మక్క కానీ పత్తి కానీ ఏ మార్కెట్కి పోతారు మీరు?
మేము బయసకే పోతాం జా బాగా. వేరే వాళ్ళు గవర్నమెంట్ మార్కెట్కి వేస్తారు, వాళ్ళు వేస్తారు, కానీ మేము వేయం. ఇది కదా.
ఇప్పుడు ఈ మక్కకు సంబంధించి మార్కెట్కే తీసుకుపోతారా లేకపోతే ఈడికే వచ్చి కొనుక్కొని పోతారా?
కొందరు మార్కెట్కి కొనబోతారు, కొందరు ఈడికే కొనబోతారు. మేమైతే మార్కెట్కి కొనబోతాం.
అంటే మీకు ఎట్లా ఫాయిదా ఉంటుంది? మార్కెట్కి పోతే ఫాయిదానా, ఈడికి వచ్చి వాళ్ళు తీసుకుపోతే ఫాయిదానా?
మేము మార్కెట్కి పోతాం. ఈడికి వచ్చి తీసుకుపోతే ఫాయిదా కానీ వాళ్ళు డబ్బులు వాళ్ళకి ఇయ్యలు, ఇది కాదు. అట్లనే
ఎంత ఫరక్ ఉంటుంది ఇక్కడికి అక్కడికి?
ఫరక్ ఉంటుంది రెండు మూడు వందలు.
ఇప్పుడు ఈ పత్తి కానీ సోయా అటు గుట్ట మీద ఇటు గుట్ట కింద మొత్తం మీరు ఒక్కరే చేస్తారా లేకపోతే ఇంకా కూలీల్ని పెట్టి చేస్తారా? మరి ఏమన్నా కూలీలు దొరుకుతాయి?
కూలీ కూలి మంది దొరుకుతారు కదా, కూలి మంది దొరుకుతారు. జీతగాడు ఉన్నాడు ఒకడు.
అయితే ఇంకా వ్యవసాయంతో పాటు ఆవులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి, ఒక ఉంది ఉంది ఒక ఉంది ఎనిమిది ఉంది.
ఎన్ని ఉన్నాయి? అయితే ఇప్పుడు ఈ సోయా గురించి చెప్పుండ్రి, ఎంత వేసిండ్రు, ఎన్ని ఎకరాలలో వేసిండ్రు, ఎంత దిగుబడికి వచ్చింది?
సోయా మెల్ సోయా ఒక పాంచ్ ఎకరా వేసినాం. పాంచ్ ఎకరాలు పాంచ్ కుంటలు వెళ్ళినట్లు.
మరి పత్తి పరిస్థితి ఎట్లా ఉన్నది? పత్తి ఆదుకుంటుందా?
పత్తి మించి ఆదుకున్నది, సోయాని ఆదుకునలేదు, పత్తి ఆదుకున్నది. సోయాలో ఇది చేసేసింది కాపాడు.
అంటే ఎందుకు సోయా రాలేదు అంటే మరి వానలు లేకనా లేకపోతే ఏమన్నా పురుగు తెగుళ్ళు అట్లా ఏమన్నా వచ్చా, ఎట్లా నుక్సాన్ అయింది?
అదేం బ్యాగుల పాల్ట్ అయింది. అదేం బ్యాగులు అంటారు, బ్యాగులు ఏమో అవి బ్యాగులు మాకు చదువు రాదు ఇది, కానీ బ్యాగులే.
అయితే ఇప్పుడు ఇటు వాతావరణం ఎట్లా ఉన్నది, పంటలకు మంచిగా ఉన్నదా ఈ ఏడు? ఎందుకంటే వాన ఆ మధ్యలో వాన వచ్చిపోయింది, మళ్ళీ ఇప్పుడు పొగ మంచు పడుతున్నది. ఇప్పుడున్న పరిస్థితిలో పత్తి అయితే ఇంకా చెట్టు మీద కనిపిస్తున్నది. ఇట్లా ఈ పొగ మంచుతోని మంచు కురిస్తే పత్తికి ఏమన్నా నుక్సాన్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఉండదు, పత్తికే నుక్సాన్ కాదు. ఇప్పుడు శనగ పంటలకు నుక్సాన్ అయితే మక్కలకు బేరు నుక్సాన్ కాదు, శనగ పంటలకు నుక్సాన్ అయితే ఈ ద్వారతో దాంతో.
అయితే ఇప్పుడు మక్క గురించి చెప్పుండ్రి, మక్క ఎంత వేసిండ్రు, ఇప్పుడు ఎట్లా ఉన్నది మక్క?
మక్క మించి ఉంది, టీకుంది మక్కకి ఏం జోకలేదు ఇప్పుడు.
ఎట్లా ఏమన్నా కాయ కండే కట్టిందా?
కట్టలేదు ఇంకా. ఇప్పుడు బొమ్మ ఎత్తుకున్నట్టు బొమ్మ ఎత్తుకున్నట్టు కళ్ళ
ఎన్ని వద్దులు అవుతుంది కాయ కట్టాలంటే?
కాయ కట్టాలని నాలుగు నెలలు అవుతుంది మించిగా, మనకు తిందలి రావాలంటే నాలుగు నెలలు.
అయితే ఇప్పుడు ఈ మీరు వేస్తున్న మక్క ఏదైతే ఉన్నదో ఇది తీయటి మక్కనా లేకపోతే మామూలు మక్కనా?
మామూలు మక్క మార్కెట్లో అమ్ముకునే మక్క. తీయటి మక్క ఆనకాలం వేస్తేనే అమ్ముకుంటే ఫాయిదా.
ఇప్పుడు ఇది చేతికి రావాలంటే ఎండాకాలం వస్తుంది, ఎండాకాలంలో అంటే మామూలు మక్కనే మంచిది అంటారు.
ఎండాకాలం అంటే ఐదు నెలలు మనకు ఆరు నెలల డబ్బులు వచ్చేస్తాయి. ఇక మనకు మిషన్ రాలా, ఏళ్ళకు కొయ్యాలా, ఎండాలా అంటే
ఎట్లా మరి కోత మిషన్తోనైనా చేత్తో కోస్తారా?
మేము చేత్తోనే కోస్తాం, కొందరు మిషన్తోనే కోస్తారు. చేత్తోనే కోస్తే సాపు ఉంటుందని చేత్తోనే కోసి మండలేస్తాం. మండలేసినాక మిషన్ వేస్తుంది పడుతుంది. రెండు వేలకు డబ్బా, రెండు వేలన్నరకు డబ్బా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పంట మంచిగా కాపాడుకోవడానికి ఏమేమి ఎగుమతులు చేస్తున్నారు?
ఇవే మందులు కొడతాము, పురుగు మందు, ఆ మందు, అడుగు మందు అవన్నీ వస్తాం.
ఏమన్నా మక్కల పురుగు గిట్ట కనిపించిందా? ఇప్పుడు ఇంతకుముందు కత్తెర పురుగు అని బాగా కనిపిస్తుండే, ఇప్పుడు అట్లా ఏమన్నా పురుగులు కానీ తెగులు కానీ ఏమన్నా కనిపిస్తున్నాయి?
లేవు లేవు, ఇప్పుడు ఏం లేవు తెగులు. ఈ ఏడు నీరు బాగా తెగుళ్ళు ఉండే, ఈ ఏడు లేవు.
పోయినోడు ఎంత వెళ్ళింది మక్క?
మక్క ఎకరానికి పోయిన సంవత్సరం ముప్పై ఐదు కుంటలు వెళ్ళింది. ఈ ఏడు ఎట్లా వెళ్తే చూడాలి. ఇక డబల్ డబల్ వేసినాం కదా మక్కల మక్క ఎంత అవరేజ్ ఇస్తుందో తెలుస్తుంది.
ఎందుకు మరి డబ్బులు వేసిండ్రు?
భూమి ఇట్లనే మాకు పాయ నీళ్ళ కింద ఉన్న భూమి ఇట్లా మార్చుకుంటాం.
మక్కకైతే ఇంకా టైం ఉన్నది, పత్తి తీసే టైం వచ్చింది. పత్తి తీసినాక ఏమేస్తారు?
ఈ నువ్వు నువ్వు వేస్తాం,
నువ్వు ఎన్ని రోజుల పంట?
అది మూడు నెలల పంట, మూడు నెలలు
ఇప్పుడు నువ్వులల్లా ఏ రకం నువ్వు వేస్తావు, నల్ల నువ్వా తెల్ల నువ్వా?
తెల్లటి వేస్తాం మేము. నల్ల నువ్వు మా ఇక్కడ అవరేజ్
అంటే ఇప్పుడు ఎంత వెళ్తుంది తెల్ల నువ్వు వేస్తే?
బియానకు వెళ్తే ఒక ఐదు కుంటలు వెళ్ళచ్చు మించి వండుతాయి.
అంటే ఇప్పుడు ఎట్లా నువ్వు మార్కెట్లో అమ్మతందుకేనా మీ అవసరంకి ఇంటికాడనే ఉంచుకుంటారా?
అమ్ముతాం మార్కెట్లో, ఉంచుకున్న కాడికి ఉంచుకుంటాం. మనం అన్నీ తింటాం, ఒక మానేడు రెండు మనకలు ఉంచుకుంటాం
మళ్ళీ మొత్తం అమ్మడానికి.
అమ్మటానికి.
ఇప్పుడు ఈ పదేళ్ళ వ్యవసాయంలో ఉన్నారు, అటు రకరకాల పంటలు వేస్తున్నారు. అంటే ప్రధానంగా మూడు పంటలు మీరు ఎంచుకున్నది పత్తి, సోయా, మక్క. ఇవి కాకుండా ఇవి తీసేసిన తర్వాత ఖాళీ ఉంచకుండా నువ్వులు అడపదడప వేరే చిన్న చిన్న పంటలు కూడా వేస్తున్నారు కదా. మొత్తం మీద మీ పదివేల అనుభవంలో ఎట్లా అనిపిస్తున్నది వ్యవసాయం? ఎట్లా మార్పు వచ్చింది? మీరు షురువుల వ్యవసాయంలో దిగినప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఏమనిపిస్తుంది?
సురువులు అయితే మస్తు లాభం ఉండి ఇప్పుడు లాభం లేకుండా అయిపోయింది. అంతా మందులది అయిపోయింది, ట్రాక్టర్లు అరకలు లేవు. అట్లా
అయితే ఇప్పుడు పంటలు కూడా ఒకటే రకం పంట వేసుట్లో కూడా దిగుబడి ఎక్క రాదు, పంట మారుస్తే మంచిగా దిగుబడి వస్తుందని సైంటిస్టులు చెప్తారు కదా. మరి మీరు పత్తి సోయాని వేస్తున్నారు కదా, మరి ఏమన్నా పంట మార్చే ఆలోచన ఉన్నదా రానున్న రోజుల్లో? ఇప్పటి వరకైనా అట్లా పంట మార్పిడి ఏమైనా చేసిండ్రా?
చేసినాక ఇదే సోయా, పత్తి, మక్క బాగా శనగలు కిలో మొక్కాడు రెండేళ్ళు మూడేళ్ళు శనగ మించిగానే ఇచ్చింది. మరా శనగ ఎలా చేసింది.
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది? ఇప్పుడు వచ్చిన పంట, మీరు పడ్డ కష్టం, శ్రమ ఇవన్నీ చూస్తే?
సోయలు అయితే లా బాగా లాస్ చేసింది. ఇవన్నీ సాతి ఉన్నాయి కానీ సోయలు బాగా లాస్. సోయలలో అయితే మాకు మందు పెట్టుబడులే, బ్యాగుల పెట్టుబడులే సోయల గురించి అందులో చాలా లాస్ ఉంది.
ఉమ్. ఆ, చాలా సంతోషం విఠల్ గారు, ముఖ్యంగా మీ వ్యవసాయ అనుభవాల్ని మాతో ఇట్లా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మీ దోస్తు పక్క నుండి పోదాం పోదాం అన్నా కూడా మా కోసం ఇక్కడ ఆగి నాలుగు మంచి మాటలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
రైతు అంతరంగం శీర్షికన ఇప్పటి వరకు పత్తి, మక్క తదితర పంటల సాగు అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా ముథోల్ మండలం ముద్గల్ గ్రామ రైతు సంఘం విఠల్తో కే లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. ఈ రైతు అంతరంగంలో ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఎందరో రైతన్నలు తాము సాగు చేస్తున్న వివిధ పంటల గురించి, వ్యవసాయంలో వారు పొందిన అనుభవాలను, పొందిన లాభ నష్టాలను, పాటించిన జాగ్రత్తలు, మెలకువలను వినొచ్చు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
శ్రోతలు, ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను యూట్యూబ్లో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతున్నది. అవన్నిటినీ వినాలంటే మా ఆకాశవాణి యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM. కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఒక వ్యవసాయం పాట.
నేలతల్లి పైన మొక్కలే కాదు, మహావృక్షాలే కాదు, పక్షులు, జంతువులు అన్నిటికీ ఆ తల్లి గుడిలాంటిది, ఒడిలాంటిది. ఆ నేలతల్లి పైన ఉన్నటువంటి పళ్ళ చెట్లను ప్రతి మనిషి తిని ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా పాడుకునే పాటనే ఈ ఏలో ఏలో ఎన్నియలో. ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. జుంటు తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటు తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి ఒంటి నిండా మొలిసిన మొగ్గలతో ముచ్చాటలాడుకుందామా.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు
తుమ్మెదచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. మర్రి చెట్టుకు ఊగులాడే ఊడల్ని పట్టుకొని,
ఊడల్ని పట్టుకొని ఊడల్ని పట్టుకొని
ఆ ఊడల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము,
ఉయ్యాలలుగుదాము ఉయ్యాలలుగుదాము.
ఆ పండు టాకులు దెంపి పల్లేరు ముళ్ళుతోని,
పల్లేలు ముళ్ళుతోని పల్లేలు ముళ్ళుతోని
ఆకుల్ని మలిచి కుట్టి ఆవు పాలు పోసి,
ఆవు పాలు పోసి ఆవు పాలు పోసి
పచ్చని పైరుల్ల నడుమ ఊట బావి కాడ పాలు పొంగించి వద్దామా.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. చెట్టు కొమ్మల్లో దాగినట్టి అల్లా నేరేడు పళ్ళు,
అల్లా నేరేడి పళ్ళు అల్లా నేరేడి పళ్ళు,
ముళ్ళ పొదల్ల ఉండే చిట్టి రేగు పళ్ళు,
చిట్టి రేగు పళ్ళు చిట్టి రేగు పళ్ళు,
ఆ చెట్ల కుబుగులాడే సీతా పలుక పళ్ళు,
సీతాపలుక పళ్ళు సీతాపలుక పళ్ళు,
ఆ పట్టుకుంటే రాలే పండిన పరికి పళ్ళు,
పండిన పరికి పళ్ళు పండిన పరికి పళ్ళు.
ఆ ఉసిరికాయలు తెంపి ఊరించుకుంటదింటు పల్లెల్లా ముదామురో.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో, నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన illuevusam పాట అది. ఇది ఇయాల్టి kisan vani కార్యక్రమం.